Yes sir, thank you sir.
Thank you.
Sir, ఇప్పుడు ఈ స్మార్ట్ స్ట్రీట్ మీద ఒక ఏవి తయారు చేయడం జరిగింది sir. We will request you to.
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
సార్, నా పేరు నాగలక్ష్మి సార్. నా షాప్ నెంబర్ 116. నేను 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ స్టార్ట్ చేశాను సార్ షాపు. ఫస్ట్ నేను రీసెలర్ సార్. ఇంట్లో స్టాక్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీ ద్వారా, ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడము, మెప్మా లాగిన్లో నేను అప్లై చేసుకోవడం, నాకు ఒక షాప్ రావడం నాకు చాలా happiness sir. Thank you Narayana sir, thank you CM Chandrababu garu sir, thank you MEPMA team sir, whole.
ఇప్పుడు Okay అమ్మా, గుడ్. ఇప్పుడు ఒక విషయం అమ్మా, నేను ఇప్పుడు స్టార్ట్ చేసావా, ఇంకా స్టార్ట్ చేయలేదు, ఈరోజే స్టార్ట్ చేస్తున్నావా?
సార్, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్.
చాలా హ్యాపీగా ఉంది సార్. దీనివల్ల సేల్స్ పెరిగాయి సార్ ఫస్ట్.
ఓకే అమ్మా, wish all the best, congratulation.
Thank you so much sir.
ఇది బిగినింగ్ మాత్రం, ఇంకా నువ్వు బాగా ఎదగాలి. I wish all the best అమ్మా. ఇప్పుడు
Sir, now sir, they are this 120 family sir, they want to show just patta to you sir. I request ఒకసారి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు sir.
yeah
They want to show your patta.
Good. అంతా కూడా చాలా జుబ్లియంట్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ అందరికి కూడా, మీ అందరికి అభినందనలు.
ఈరోజు నెల్లూరులో ఏదైతే 120 మంది పేద నిరుపేదలైనటువంటి మెప్మా మహిళలకి ఈరోజు యాక్చువల్గా స్మార్ట్ సిటీలో 120 షాపులు ఈరోజు ముఖ్యమంత్రి గారు వర్చువల్గా యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫిజికల్గా ఇక్కడికి రావాల్సింది అయితే హెలికాప్టర్ ల్యాండ్ టైము ఈవినింగ్ 6 లోపల విజయవాడలో ల్యాండ్ అవటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు. ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు, సిడిఎంఏ కావచ్చు, అందరికంటే ముఖ్యంగా మెప్మా ఎండి గారు, వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్, వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు అడుగోడాను, అదేవిధంగా పీడీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికి అంత అలాట్ అయిందో వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు. ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు. ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళది కాదు, మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు, నేను మిమ్మల్ని చెక్ చేయాలా, మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయడం నిజంగా అభినందనీయం. ఎందుకంటే